Welcome to TV for You. నేను మీ మైరా. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం. ఈ నెల 27న జరగబోయే వినాయక చవితి మండపాల ఏర్పాటుకు అనుమతులు తప్పనిసరని తెలిపారు ఇబ్రహీంపట్నం సర్కిల్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్. మత సామరస్యానికి ప్రతీకగా అందరూ పండగ వాతావరణంలో వినాయక చవితి జరుపుకోవాలని, వినాయక చవితి సందర్భంగా మండపాలు ఏర్పాటు చేసేవారు తప్పక నిబంధనలు పాటించాలని సూచించారు. డీజేలకు అనుమతి తప్పనిసరని, ఎవరికీ ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసుకోవాలని కోరారు. గణేష్ నిమజ్జనం రోజున ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, కమిటీ సభ్యులు పూర్తి బాధ్యత వహించాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల్లో వినాయక చవితి సందర్భంగా ఈ విగ్రహాలు ఏర్పాటు చేసుకోవటంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు పోలీస్ స్టేషన్లో ఈ మండపాలు ఏర్పాటు చేసుకునే నిర్వాహకులందరికీ కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది.
నిబంధనలు దాటితే పర్మిషన్ క్యాన్సిల్ చేస్తామని తెలిపారు.
ఆ మీటింగ్లో వాళ్ళు అప్లికేషను పెట్టేటప్పుడు ఏమేమి నియమాలు పాటించాలి, ఒకసారి మేము అప్లికేషన్ అప్రూవ్ చేసిన తర్వాత నిమజ్జనం అయ్యే వరకు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాటి గురించి మేము అందరికీ వివరించడం జరిగింది. దీనిలో ముఖ్యంగా వాళ్ళు పర్మిషన్ పెట్టుకునేటప్పుడు మాకు వాళ్ళు ఏ ప్లేస్లో పెట్టుకుంటారు, పర్మిషన్ మండపం ఏ ప్లేస్లో పెట్టుకుంటారు, ఎంత ఎత్తు విగ్రహం పెట్టుకుంటారు, ఏ రూట్లో వెళ్తారు, ఎన్ని రోజులకి అది నిమజ్జనం చేస్తారనేది మాకు అప్లికేషన్లో పూర్తి వివరాలు ఇవ్వాల్సి ఉంది. వాటికి అనుగుణంగా మేము పర్మిషన్లు అప్రూవ్ చేస్తాము. వాటికి విరుద్ధంగా ఏదైనా అప్లికేషన్ ఉంటే దాన్ని మేము రిజెక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసుకుని మాకు పెడితే మేము మళ్ళీ పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒకసారి విగ్రహం ఏర్పాటు చేసిన తర్వాత నిమజ్జనం చేసే లోపు ఈ మండపాల దగ్గర ప్రత్యేకించి ఆ విగ్రహం దగ్గరికి వచ్చిన భక్తులు అందరూ కవర్ అయ్యేలాగా ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవాలని వాళ్ళకి చెప్పాము. అలాగే ఈ ఉత్సవం పూర్తయ్యే వరకు కూడా ఒక కమిటీ అంటూ ఉండాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా TV4U ఛానల్ని సపోర్ట్ చేయండి.